డైలాగ్ ఒక్క ముక్క కూడా రాదు సార్. అలాగే విశ్వప్రసాద్ గారి గురించి మాట్లాడాలి. విశ్వప్రసాద్ గారు ఎక్కడ ఆయన ఎప్పటి నుంచో తెలుసు నాకు. వాళ్ళ పాపకి కీర్తి కీర్తి ప్రసాద్, she very close like my sister. And ఈరోజు నా చెల్లెలు ఈరోజు ఇంత పెద్ద ప్రొడక్షన్కి ప్రొడ్యూసర్ ఏంటంటే I'm so happy. అబ్బా, I'm so happy coming with this film and you have a long journey, all the very best. విశ్వ గారి గురించి చెప్పాలంటే అండి, is very is a very big entrepreneur from U S. అక్కడ వెల్ సెటిల్డ్. అక్కడ మన తెలుగు వాళ్ళకి ఎంతో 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 హెల్ప్ చేశారు. అక్కడ మన ఇండస్ట్రీ అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఎవరైనా మన కోసం పక్క బిజినెస్ చేస్తూ, ఒక పక్క సినిమా క్రియేటివ్గా ఆలోచిస్తూ, ఒక పక్క you know C G ఆఫీసులు ఓపెన్ చేసుకుంటూ, అండ్ త్వరలో ఆయన ఒక ఎలక్ట్రిక్ కంపెనీ కూడా ఓపెన్ చేస్తున్నారు, వెహికల్ కంపెనీ. ఎవరు చేయగలుగుతారండి ఎన్ని పనులు ఒకరు? మనం ఒక పని హ్యాండిల్ చేసే లోపలే స్ట్రెస్ అంటాం మనం. జీరో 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 సపోర్ట్తో వచ్చాడండి ఇండస్ట్రీకి ఆయన. ఈరోజు కింగ్ ఆఫ్ అండ్ సినిమాలో జరిగిన సంఘటనలకి బ్లాక్ స్పాట్గా సారీ చెప్తున్నాను, ఓకేనా? అండ్ అలాగే మన హీరోయిన్ ఇరగదీసేశారు, all the very best, you did fantastic job. And అలాగే మన మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఆయన ఎక్కువ మాట్లాడరు కానీ మ్యూజిక్ ఇరగదీసేశారు sir, all the very best. And తమ్ముడు thank you. నేను డైరెక్టర్ గారిని ఒకటే అడిగాను, ఇట్రా నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేశాడు, ఇది ముక్కు షార్ప్గా ఉంది, నా ముక్కు స- స- ఇలా సొట్ట ముక్కు ఉంది, ఎలాగా డైరెక్టర్ గారు అన్నాను. లేదు లామగారు, మీరు ప్రాసెస్ గొడవల్లో ఎవడో మీ ముక్కు మీద కొట్టి చప్పడైపోయింది, ఆన్ టీనేజ్ లా సెకండ్ పార్ట్లో చూపిస్తా ఉన్నారు. Thank you director గారు. సో ఎనీవేస్, ఎవరైనా పేరు పేరు మర్చిపోయి ఉంటే సారీ. ప్రతి ఒక్కరికి thank you so much. Cinema గొప్ప విజయం అందించాలి. బ్లాక్ స్పాట్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్ క్యారెక్టర్, నా లైఫ్లో ఇటువంటి క్యారెక్టర్ చేయలేదు. And I'm so happy and grateful. ఆ దేవుణ్ణి thanks చెప్పుకుంటున్నాను ప్రతిరోజు లేచినప్పుడు, ఇంత గొప్ప క్యారెక్టర్ ఇచ్చినందుకు, ఇంత ఒక పవర్ఫుల్ రోల్ ఇచ్చినందుకు I'm so grateful. Mirai super duper hit అవ్వాలని, ఇది వంద సంవత్సరాలు మళ్ళీ ఆడాలని, సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి మీకు సెలవు తీసుకుంటున్నాను. మీ ఆశీస్సులు
అన్న డైలాగ్,
ఎప్పుడు ఉంటాయి. I love you.
Dialogue, dialogue.
చెప్పాల్సిందే మనోజ్ గారు, మీరు వాళ్ళు అడుగుతూ ఉన్నారు ఖచ్చితంగా. డైలాగ్ వస్తుంది, వస్తుంది, డైలాగ్ వస్తుంది.
మనోజ్ అన్న డైలాగ్.
ఓకే.
నా గతం నక్షత్రం, తర్వాత ఆ, నా ప్రస్తుతం ఊహాతీతం. లామా మహాబీర్ లామా ఈ భూమి మీద చేయబోయే సంతకం.
త్వరలో ఈ బ్లాక్ స్పాట్ థియేటర్ లో కలుస్తారు. I love you, I love you all. ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే వంశీ శేఖర్ గారు, మీరు నాకు ఎప్పుడు నా బ్రదర్స్ లాగా ఎప్పుడు నా వెన్నంటున్నారు. మామూలుగా పిఆర్ లోకల్లో పెయిడ్ పిఆర్ ఇవన్నీ తెలుసుంటుందండి, it's regular practice అనమాట. అలాంటి నా ఒకటి విషయంలో ఇప్పటివరకు నాకు ఒక్క రూపాయి కానీ ఏది కానీ తీసుకోకుండా, అన్న నువ్వు నిలబడిన లైఫ్లో నిలబడినప్పుడు మేము చూసుకుంటాం అని ఒక్క రూపాయి తీసుకోకుండా ఇన్ని సంవత్సరాలు నాతో పాటు వంశీ శేఖర్ వెన్ను వెన్నంటూ ఉన్నారంటే ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేను. Thank you Vamsi, I love you.